తాడేపల్లి, బెంగళూరు ఈ రెండు చోట్ల జగన్మోహన్ రెడ్డి గారి నివాసాలు ఏవైతే ఉన్నాయో అక్కడ సోదాలు జరపడానికి అధికారులు సిద్ధమవుతున్నారా? అయితే సోదాలు చేయాలి అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో సోదాలు చేయాలన్నా ఏం చేయాలన్నా ముందు నోటీసులు ఇవ్వాలి, లేదంటే ఒక సెర్చ్ వారెంట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు ఆల్రెడీ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఈడీ ఎంటర్ అయి ఉంది, అలాగే సిట్టు విచారణ జరుపుతోంది. చాలామంది సాక్ష్యాలు, వాంగ్మూలాలు, కొన్ని ఆధారాలు సేకరించారు. ప్రధానంగా లిక్కర్ స్కామ్లో తీసుకున్న ముడుపులు కొన్ని షెల్ కంపెనీలుగా మారినాయి అనేది, అలాగే కేజీలు కేజీల బంగారం కొనుగోలు చేశారు, దానికి సంబంధించి బిల్లులు కూడా దొరికాయి అనేది, ఇప్పటికే ధనుంజయ రెడ్డి కానీ, కృష్ణమోహన్ రెడ్డి కానీ, ఇలాగ ఈ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాజకేశ్ రెడ్డి కానీ, వీళ్ళందరి వాంగ్మూలాలు తీసుకున్నారు, వీళ్ళందరి సాక్ష్యాలు తీసుకున్నారు. వీటిని ఆధారంగా తీసుకొని సెర్చ్ వారెంట్ తీసుకొని నిజంగా జగన్మోహన్ రెడ్డి ఇల్లులు సోదాలు చేస్తారా అనేది ఒక చర్చ నడుస్తుంది. ఒకవేళ చేస్తే గనక ఇక అదే ఫైనల్ అవుతుంది. అంటే సోదాలు చేయడానికి రంగంలోకి దిగారు అంటే ఇక నెక్స్ట్ Jagan అరెస్ట్ అనేది అర్థం. ఎందుకంటే అది దానికి సంబంధించి ఆధారాలు దొరికితే ఓకే, ఒకవేళ ఆధారాలు దొరకకపోతే ఇప్పుడున్న వాళ్ళ నిందితుల ఇళ్లలో సోదాలు చేస్తే ఏ బిల్లులు దొరికినాయి అది ఇది అని రకరకాలుగా చెప్తున్నారు. ఏది బంగారం కొనుగోలు చేసిన బిల్లులు అది ఇది అని, కొన్ని ఆస్తి పత్రాలు ఇవన్నీ రాజకేశ్ రెడ్డికి సంబంధించిన ఇళ్లలో సోదాలు చేశారు, చాలా డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ పారిశ్రామికవేత్తలు, వీళ్ళకి రకరకాల వ్యాపారాలు ఉంటాయి, వాళ్ళు బంగారాలు కొనుక్కోవచ్చు, లేదంటే ఆస్తులు కొనుక్కోవచ్చు. ఎవరింట్లోకి వెళ్ళినా ఏ డాక్యుమెంట్లు ఏ బిల్లులు ఖచ్చితంగా దొరుకుతాయి. అవన్నీ లిక్కర్ స్కామ్ నుంచే వచ్చినాయి అని చెప్పి ఎలా నిరూపిస్తారు అనేది కూడా రేపొద్దున ప్రశ్న రేజ్ అవుతుంది ఖచ్చితంగా. కానీ జగన్మోహన్ రెడ్డి ఇల్లు సోదాలు చేయడం అంటే అంత ఆషామాషీ వ్యవహారం కాదు, అది ఒక అతిపెద్ద సాహసం అవుతుంది. సోదాలు జరుగుతున్నాయని తెలిస్తేనే ప్రజల్లోంచి ఒక తిరుగుబాటు స్టార్ట్ అయిపోతుంది. ప్రజల్లోంచి కూటమి ప్రభుత్వం అతిపెద్ద వ్యతిరేకతను మూట కొట్టుకోవడానికి ప్రిపేర్ అయిపోయి ఉండాలి. వీళ్ళందరి ఇళ్లలో సోదాలు జరిగినాయి అంటే వీళ్ళ గురించి పెద్దగా ప్రజలకు ఎవరికి తెలియదు, పెద్దగా పట్టించుకోరు. అదే Jagan ఇంటికి అధికారులు వెళ్ళారు, Jagan ఇంటికి పోలీసులు వెళ్ళి సోదాలు చేస్తున్నారంటే రాష్ట్రంలో ఒక అలకల్లోలం మొదలయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దానికి కూడా సిద్ధంగా ఉంటుంది కూటమి ప్రభుత్వం, అన్ని ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటారు. కానీ అదే ఫైనల్ అవుతుంది. ఆ తర్వాత ఇక Jagan అరెస్ట్ ఉంటుంది అనేది ఒకవేళ నిజంగా సోదాలు జరుపుతారా, లేదంటే డైరెక్ట్గా నోటీసులు ఇచ్చి తీసుకెళ్తారా విచారణకి, ఆయన్ని రిమాండ్కి తరలించి అరెస్ట్ చేస్తారా ఏంటనేది ఇంక వేచి చూడాల్సి వస్తుంది.